టెక్కలి రాజుగారి భార్యకి కన్నవారు అయిన ఒరిస్సా గజపతి రాజులు పసుపు కుంకుమ క్రింద ఈ ప్రాంతాన్ని ఇచ్చారు. ఒడియా భాషలో టికిలి అంటే బొట్టు అని అర్థం. బొట్టు పెట్టి కానుకగా ఇవ్వటంతో ఈ ప్రాంతానికి టికిలి అని పిలిచేవారు. ఆంగ్లేయుల కాలంలో బ్రిటిష్ వారు టికిలి అని పలుకలేక టెక్కలి అని పిలవడంతో నేటికి ఆ పేరుతోనే పిలువబడుతుంది. టెక్కలి చరిత్రను పూర్తిగా తెరిచి చూస్తే టెక్కలి కళింగ రాజ్యంలో అంతర్భాగంగా ఉండేది. పాత టెక్కలిని రాజధానిగా చేసుకుని నందాపుర రాజ్యాన్ని శైలోద్భవ రాజులు పరిపాలించారని ఉత్కల చరిత్ర చెబుతోంది. క్రీస్తు శకం 343లో సముద్రగుప్తుడు కళింగ రాజ్యంపై దండెత్తి వచ్చిన కాలంలో కళింగ రాజులైన వాసిష్ఠులు టెక్కలి దగ్గరలోని వర్ధమానపురాన్ని రాజధానిగా చేసుకుని పాలించినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. 14, 15 శతాబ్దంలో టెక్కలి, మందస, నరసన్నపేట ప్రాంతాలు పర్లాకిమిడి రాజుల ఆధీనంలో ఉండేవి. టెక్కలి పట్టణాన్ని పాలించిన రాజుల్లో కదంబగాంగ వంశస్థులను ముఖ్యంగా చెప్పవచ్చు. ఉత్కలాధిపతులకు సామంతులుగా వీరు పరిపాలించారు. వీరి కాలంలో టెక్కలి పట్టణానికి సునాగర అనే పేరు ఉన్నట్లు చరిత్ర చెబుతోంది. సునాగర అంటే ఒడియా భాషలో బంగారపు నిధి అని అర్థం. కదంబగాంగ రాజుల్లో టెక్కలి పట్టణాన్ని పాలించిన రాజుల్లో మొట్టమొదటి రాజు రాజా చంద్రశేఖర జన. ఈ రాజుగారు టెక్కలి ఎస్టేట్ను స్థాపించారు. రెండవ రాజు రాజా నరసింహ జన. ఈ రాజుగారు 1422లో టెక్కలి పట్టణానికి రూపకల్పన చేశారు.